నమస్తే. ఎక్స్ మినిస్టర్ విడదల రజనీ గారు ఈ మధ్యకాలంలో వైసీపీ పార్టీలో యాక్టివ్గా లేరు. వైసీపీ పార్టీకి విడదల రజనీ గారు రాజీనామా చేస్తున్నారని చెప్పి రకరకాలుగా ఆరోపణలు వస్తున్నాయి. సో వాటన్నిటి గురించి మీ అందరికీ ఈరోజు క్లారిటీ ఇస్తా. విడదల రజనీ గారు మనందరూ తెలుసు, సోషల్ మీడియాలో చాలా ఫేమస్. మొట్టమొదటిసారి ఎమ్మెల్యే గెలిచింది, గెలిచిన వెంటనే మినిస్టర్ కూడా అయింది. సో జగన్ గారు పార్టీలో బాగా కష్టపడే వాళ్ళని, పార్టీ కార్యక్రమాలు ఎవరైతే ముందుకు తీసుకెళ్తున్నారో వాళ్ళందరూ గుర్తించి ఆ రోజు జగన్ గారు విడదల రజనీ గారికి మినిస్టర్ పదవి ఇవ్వడం జరిగింది. రెండున్నర సంవత్సరం చేసింది. ఆ తర్వాత మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు రావడం, మొన్న ఇరవై నాలుగులో ఆమె ఓడిపోవడం. సో చాలామంది ఓడిపోయారు, మనందరం చూసుకోవచ్చు. ఒక విడదల రజనీ ఓడిపోవడం కాదు, పార్టీలో ఉన్న సీనియర్లు కూడా ఓడిపోవడం జరిగింది. అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయినప్పుడు కూటమి పార్టీలో ఎంతమంది అయితే సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు విడదల రజనీ గారు రాజీనామా చేస్తున్నారని ఒక ఆరోపణ వచ్చింది. సో నేను చెప్తున్నా క్లారిటీగా, విడదల రజనీ గారు రాజీనామా చేయట్లా, మీరు కావాలని చెప్పి తీసుకొస్తున్న ఆరోపణలు ఇవన్నీ. విడదల రజనీ గారు ఒకటే మాట చెప్పారు, నేను రేపల్లె బాను, నాకు చిలకలూరుపేట ఇవ్వండి అని చెప్పి ఆ మాట్లాడడం జరిగింది. అధిష్టానం మటుకి లేదు, మీరు రేపల్లె వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ ఆ రేపల్లె మనం విజయం సాధించాలి, రేపల్లి మీరు వెళ్ళి అక్కడ మన పార్టీ బలోపేతం చేయండి, చాలామంది మీరు రేపల్లి రావాలని చెప్పి అక్కడున్న ప్రజలు కోరుకుంటున్నారని చెప్పి పైన అధిష్టానం చెప్పడం జరిగింది. ఆమె క్లారిటీగా చెప్పేసింది, నాకు మొన్న కూడా గుంటూరు సైడ్ ఇచ్చారు మీరు, కొన్ని కారణాల వల్ల నేను ఓడిపోయాను, కానీ ఈసారి మటుకి నేను రేపల్లి పోను, నాకు చిలకలూరుపేట కావాలని చెప్పి ఆమె పట్టుబట్టింది. సో ఫైనల్గా ఈరోజు జగన్ గారు ఒకే ఒక మాట చెప్పాడు, నీ ఇష్టం, రెండు ఆఫర్లు ఉన్నాయి, ఒకటి రేపల్లె, ఒకటి చిలకలూరుపేట, నువ్వు ఎక్కడైనా పోటీ చేయి, మాకు ఇబ్బంది లేదు, కానీ ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా నువ్వు గెలవాలని చెప్పి జగన్ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా గెలవాలని ఎందుకు చెప్పాడంటే రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలు పార్టీకి చాలా కీలకమైనవి, రెండు పార్టీలు కీలకమే, ఆ పక్క కూటమి పార్టీకి చాలా కీలకం, ఈ పక్క వైసీపీ పార్టీకి చాలా కీలకం. ఎందుకంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షాలు ఉన్నారు కాబట్టి ఐదు సంవత్సరాల్లో పార్టీని మనం ఎలా ప్రజల్లోకి తీసుకెళ్ళాం, గతంలో మనం సీఎంగా ఉన్నప్పుడు పార్టీ ప్రజలకి, పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకి మనం సంక్షేమ పథకాలు ఏ విధంగా ఇచ్చామనేది, అందించామనేది ప్రతి ఒక్కరికి వివరించి మరి చెప్పాలని చెప్పి జగన్ గారు చెప్పడం జరిగింది. సో ఫైనల్గా విడదల రజనీ గారు కోరుకున్నట్టే రేపల్లి క్యాన్సిల్ చేసి ఆమె చిలకలూరుపేట ఫైనల్గా ఈరోజు ఖరారు చేయడం జరిగింది. చాలామంది అంటా ఉన్నారు విడదల రజనీ గారు పార్టీలు మారుతూ ఉంటారు, పదవుల కోసం ఆశపడిద్ది, అటు వెళ్ళిద్ది ఇటు వెళ్ళిద్ది అని చెప్పి మాట్లాడడం జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, విడదల రజనీ గారు మన వరకు టీడీపీ ఉంది, ఆ తర్వాత వైసీపీలోకి వచ్చింది. ఎంతమంది వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళిపోయారు, ఎంతమంది టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చారు, ఇది ఆలోచించుకోండి. రేపు ఇరవై తొమ్మిదిలో కూటమి పార్టీలో ఎవరికైతే ఎమ్మెల్యే టికెట్లు ఎవరో వాళ్ళందరూ కూడా క్యూ కట్టి మరీ వైసీపీలోకి వస్తారు. ఆల్మోస్ట్ ఇప్పుడే ఒక కార్పొరేటర్లు కూడా రావడం చూసాం మనందరం నెల్లూరు జిల్లాలో. కార్పొరేటర్లు వస్తారు, రేపు రోజున ఎమ్మెల్యేలు వస్తారు. ఇప్పుడు పని చేస్తున్నటువంటి మినిస్టర్లు కూడా రేపటి రోజున మీకు టికెట్లు కానీ ఇవ్వకపోతే మీరు రాజీనామా చేసుకుని యువతల పార్టీలో కూడా వస్తారు. సో ఇవన్నీ జరుగుతాయి. మీరు ఎప్పుడు ఒక ఒక పార్టీ ఒక ఒక నాయకుడిని విమర్శించడం, ఒకరి మీద ఏలో చూపించడం కాదు. ముందు మీది మీరు చూసుకోండి. మీకు టికెట్ వచ్చిన తర్వాత గ్యారెంటీ లేదు. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి. మొట్టమొదటిసారి కూటమి పార్టీలో పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యేకి మటుకి ఇరవై తొమ్మిదిలో టికెట్ వచ్చిందాక కూడా నమ్మకం లేదు. ఈరోజు విడదల రజని గారు ఒకటే నిర్ణయం చేసుకున్నారు. ఆమె ఫస్ట్ నుంచి కూడా వైసీపీలోకి వచ్చినాక పార్టీని పూర్తిగా రాజకీయంగా పైకి తీసుకురావాలి, జగన్ గారి మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఆమె నిలబెట్టుకుంది. కాబట్టి ఈరోజు పార్టీలో విడదల రజని గారికి ఒక మంచి గుర్తింపు వచ్చింది. ఒక ఆంధ్ర రాష్ట్రంలో కాదు, తెలంగాణ రాష్ట్రంలో, మిగతా తెలుగు రాష్ట్రంలో కూడా విడదల రజని గారిని బాగా గుర్తిస్తారు. విడదల రజని గారికి ఎక్కడికి వెళ్ళినా సరే మంచి ఫాలోయింగ్ ఉంది. నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ కోటప్పకొండ తిరణాలకి వెళ్ళా. వెళ్ళినప్పుడు అక్కడికి విడదల రజని గారు రావడం జరిగింది. ఒక వైసీపీ ప్రభ మీదకి ఎక్కింది, ఒక ఐదు నిమిషాలు మాట్లాడి స్పీచ్ ఇచ్చింది, తర్వాత దిగే వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇంకో ప్రభ మీదకి వెళ్ళింది. ఆ ప్రభ మీద నుంచి అక్కడ కూడా మాట్లాడి రిటర్న్ వెళ్తుంది. కారులో వెళ్ళేటప్పుడు ఆ ప్రభ నుంచి ఆమెకున్న వాహనానికి మధ్యలో గ్యాప్లో చాలామంది ఆమెను చూడటానికి దగ్గరికి వచ్చారు. సో ఆమె ఎక్కడో ఉంది, ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటే ఎక్కడి నుంచో పోలీస్ అధికారులు మొత్తం ఎటో అటు నెట్టేయడం జరిగింది. విపరీతంగా ఆమె ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నారు. సో చిలకలూరిపేటలో అయితే ఆమె హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించింది. జగన్ గారికి మంచి గిఫ్ట్ ఇచ్చింది చిలకలూరిపేట నుంచి అని చెప్పి అక్కడున్న ప్రజలు కూడా కోరుకోవడం జరిగింది. కానీ అధిష్టానం మటుకి ఎట్టి పరిస్థితిలో విడదల రజని గారిని రేపల్లె పంపించాలి, రేపల్లె నుంచి పోటీ చేయించాలని చెప్పి చాలా పట్టుబట్టింది. ఎంత పట్టుబట్టినా సరే విడదల రజని గారి మటుకి గట్టిగా కూటమి మన రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీని అడగడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో నేను రేపల్లె బాను, అవసరమైతే ఈ ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నేను సైలెంట్గానే ఉంటాను, కానీ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తా, కానీ రేపల్లె మటుకు నేను పోటీ చేయను. ఎందుకంటే నేను అక్కడికి వెళ్తాను, మళ్ళీ క్యాడర్ మొత్తం నేను తయారు చేసుకోవాలి, ఎప్పటిలాగా మళ్ళీ అందరిని పరిచయం చేసుకొని చాలా కష్టపడాలి. ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల కల్లా రేపల్లెలో పార్టీని రాజకీయంగా పైకి తీసుకురావాలి, రేపల్లెలో వైసీపీ జెండా ఎగరవేయాలంటే చాలా సమయం పట్టింది, కష్టం అని చెప్పి ఆమె క్లియర్ కట్గా వివరించి చెప్పడం జరిగింది. ఎందుకంటే రేపల్లెలో ఉన్న వాస్తవం చెబుతున్నా, కూటమి పార్టీ చాలా బలంగా ఉందాడ.
ఇప్పుడు కూటమి పార్టీని రేపల్లెలో ఓడించడం కొద్దిగా కష్టమే. సో వేరే నియోజకవర్గం అంటే ఓ లెక్క, రేపల్లె వరకు మటుకి కష్టం. ఆ సందర్భం రజనీ గారికి తెలుసు, పైన ఉన్నటువంటి అధిష్టానం కూడా తెలుసు. ఎందుకంటే ఎంత కష్టమైనా సరే మనం అక్కడికి వెళ్ళి పోటీ చేయాలి. ఈరోజు కష్టం ఉందని చెప్పి ఆడికి వెళ్ళకుండా ఉంటే మనం ఎప్పటికీ కష్టాల్లోనే ఉంటాం. కష్టమైనా సరే దాన్ని తట్టుకొని రేపల్లో నిలబడి పోటీ చేయండి అని చెప్పి రజనీ గారు చెబితే ఆమె ఎట్టి పరిస్థితిలో నాకు రేపల్లో వద్దంటే వద్దని చెప్పి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఆ పక్క పైన ఉన్న పెద్దలకు కూడా చెప్పేసింది క్లియర్ కట్గా, నేను రేపల్లె బాను, హండ్రెడ్ పర్సెంట్ నేను చిలక చిలకలూరిపేట కావాలి నాకు, ఇక్కడ నుంచే పోటీ చేస్తాను, ఈసారి ఇక్కడ గెలవకపోతే అప్పుడు నన్ను అడగండి అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. సో ఇక ఫైనల్గా ఆమె చిలకలూరిపేట కన్ఫర్మ్ అయిపోయింది. చాలామంది చెప్తా ఉన్నారు ఈ మధ్యకాలంలో విడదల రజనీ గారు పార్టీ కార్యక్రమంలో దూరంగా ఉంది, ఏ కార్యక్రమం కూడా ఆమె పాల్గొనట్లేదని చెప్పి అంటున్నారు. సో అన్నీ ఫేక్ వార్తలు. విడదల రజనీ గారు కోటి సంతకాల సేకరణ ఈ కార్యక్రమంలో పాల్గొనిందా లేదా, కొన్ని వేల సంతకాలు మెడికల్ కాలేజీకి ప్రైవేటీకరణ వద్దని చెప్పి ఆమె ఆధ్వర్యంలో సంతకాలు పెట్టించడం జరిగింది. మరి ఇంకెక్కడ విడదల రజనీ గారు పార్టీ కార్యక్రమంలో దూరంగా ఉన్నారు? నిన్న కూడా పిన్నెల్లి రామకృష్ణ గారిని పోలీసు అధికారులు అరెస్ట్ చేస్తే ఆమె వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణ గారికి భరోసా ఇవ్వడానికి వెళ్తుంటే పోలీసు అధికారులు ఆమెకు ముందస్తు నోటీసులు ఇచ్చారు. సో ఇంకెక్కడ ఆమె పార్టీకి దూరంగా ఉంది? అన్ని కార్యక్రమాలు పాల్గొంటుంది కదా, కోటి సంతకాలు చేసింది, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ధర్నా కూడా చేసింది. ఫస్ట్ నుంచి కూడా కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక పేద ప్రజలకి మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, ఏ ఒక్క పథకం కూడా సకాలంలో ప్రజలకు అందించలేదని చెప్పి ధర్నా చేసిందా లేదా ఆలోచించండి. ఇప్పుడు కూడా ఆ పార్టీ కార్యక్రమంలో ప్రతి ఒక్క దాంట్లో పాల్గొంటుంది. పార్టీని ఎవరన్నా కించపరిచి మాట్లాడుతుంటే వెంటనే వాళ్ళకి స్ట్రాంగ్ రిప్లై కూడా విడదల రజనీ గారు ఇస్తుంది ప్రెస్ మీట్ పెట్టి. సో విడదల రజనీ గారు రాజీనామా చేస్తుంది, పార్టీ కార్యక్రమంలో దూరంగా ఉంది, అలిగింది. సో పార్టీ పెద్దలు మొత్తం పోయి విడదల రజనీ గారిని బుజ్జగిస్తున్నారని చెప్పి రకరకాలుగా ఆరోపణలు వస్తున్నాయి. సో మీ అన్ని ఫేక్ వార్తలు, ఎవరు కూడా వాటిని నమ్మద్దు. విడదల రజనీ గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో చిలకలూరుపేట నుంచి పోటీ చేస్తుంది. సో విడదల రజనీ గారిని ఇరవై తొమ్మిదిలో చిలకలూరుపేటలో ఓడించడం అనేది ఎవరి వల్ల కూడా కాదు. మీరు ఎన్ని కుట్రలు చేసినా ఏదో విధంగా విడదల రజనీ గారిని దెబ్బ కొట్టాలని చూస్తే మటుకి పూర్తి స్థాయిలో ఇరవై తొమ్మిదిలో మీరే నష్టపోతారు. Thank you.